ఊరిది రఘునాథ్ హల్లి.
రఘునాథ్ హల్లి హల్లి
సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇక్కడికి?
ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం మిట్టపాలెం.
ఎంత కూలి ఉంటుంది ఇక్కడ? ఎంత కౌలు ఉంటుంది ఇక్కడ? సో ఇక్కడికి వచ్చినందుకు మీకు హ్యాపీ అయినా? ఇండో అమెరికన్ వాళ్ళది ఇది. సో మీ వేరే వెరైటీలు ఉన్నాయి కానీ సో కాయ సైజు కానీ క్వాలిటీ కానీ కొంచెం ముడత. పేరు చెప్పు, ఏం ఎట్లా ఉంది మీ ఊరు? వేరే ఊరు వాళ్ళే వచ్చి ఇక్కడ ఉంటున్నారు కదా, మా సైడ్ ఆంధ్ర నుంచి కర్ణాటకలో. సో ఇక్కడ ద్వేషాలు ఏముండవు, కలిసిపోతారు. ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చి పండిస్తున్నారు అనే ద్వేషం ఏముండదు. కాంపిటీషన్. పొలాలు దొరుకుతాయండి ఇక్కడ ఈజీగా దొరకవా? మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు? అంటే భూమి ధరలు ఎంత ఉన్నాయి? ఓకే, గబ్బూర్లో అయితే. హాయ్ అండి, నమస్తే, నేను మీ కమల్ని. ఈరోజు మనం రాయచూర్ అంటే కర్ణాటక దగ్గరలో ఉన్న రాయచూరుకి రావడం జరిగింది. అక్కడ నుంచి గబ్బూర్ నుంచి ఆరేడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న విలేజ్కి హరినాథ్ హల్లి అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏమి వెరైటీలు ఎంచుకుంటున్నారు, సో ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, సో మన వాళ్ళు కూడా మన ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాల వరకు అంటే ఎక్కువగా ప్రకాశం జిల్లాల వరకు కూడా చాలామంది రైతులు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఎక్కువ అధికంగా సాగుబడి విస్తీర్ణం అనేది మిరప అనేది సాగు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న సీడ్లు ఏదైతే ఎంచుకుంటున్నారో ఒకసారి ఇక్కడ కూడా మనం ఒకసారి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉన్న రైతుల దగ్గర అయితే గ్యాదర్ చేద్దాం. సో నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
బ్రహ్మయ్య.
బ్రహ్మయ్య. సో ఏ ఏ ఊరిది?
రఘునాథ్ హల్లి హల్లి
రఘునాథ్ హల్లి. సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇక్కడికి?
ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం మిట్టపాలెం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి ఉండడం జరుగుతుంది?
Ten years.
Ten years నుంచి ఇక్కడే ఉంటున్నారు. సో ఎందుకు పర్పస్ వచ్చారు? ఓన్లీ మిరపనేనా ఇంకేదో?
మిరప
మిరప మీద ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడ ఎక్కువగా పండించవచ్చు అని చెప్పి ఇక్కడ కౌలు తీసుకొని సాగు చేసుకుంటున్నారు.
అవును.
ఓకే, సో ఏ వెరైటీలు ఇక్కడ అధికంగా ఎంచుకుంటున్నారు?
ఇక్కడ super ten, number five, double five three one, two zero four three.
Okay, మీరు ఏ వెరైటీలు ఎంచుకున్నారు?
మేము number five.
Number five. So ఇక్కడ ఎలా వస్తుంది నెంబర్ ఫైవ్ సెగ్మెంట్ దిగుబడి? యావరేజ్ వచ్చేసరికి ఎంత వస్తుంది? హైయెస్ట్ వచ్చేసరికి ఎంత దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి?
యావరేజ్ ಅಂದ್ರೆ పదిహేను, బాగా వచ్చేవాళ్ళు ఇరవై, బాగా వచ్చేవాళ్ళు ఇరవై, ఇరవై ఐదు అంతకాడికి.
కొంచెం గట్టిగా మాట్లాడండి. ఇరవై ఇరవై ఐదు క్వింటాలు ఈ సంవత్సరం అయితే వస్తుంది యావరేజ్.
అవును,
ఓకే, గత సంవత్సరం ఎంత హైయెస్ట్ ఈ నెంబర్ ఫైవ్లో బాగా దిగుబడి వస్తుంది ఒక్కొక్కసారి వస్తే? సో మ్యాక్సిమం ఎంత హైయెస్ట్ దిగుబడి మీరు చూసుంటారు ఇప్పటి వరకు కూడా? ఒక ఎకరా ఇరవై ఐదే, అంతకు మించి ముప్పై ఐదు క్వింటాలు అట్లా, ముప్పై ముప్పై క్వింటాల వరకు కూడా చూసారు, అంతకు మించి రావట్లేదా?
ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై ఐదు లేవండి, ముప్పై చూశాను, అంతకుమించి రావట్లే.
ఒకప్పుడు గతంలో నలభై క్వింటాలు కూడా నెంబర్ ఫైవ్ వచ్చేది కదా.
నెంబరు అప్పుడు మనం లేము, ఫీల్డ్లో లేము.
వేయలేదు మీరు, వేయలేదు.
ఓకే. సో ఏ వెరైటీ ఎంచుకున్నారు, ఏ కంపెనీది ఎంచుకున్నారు ఇది నెంబర్ ఫైవ్ అనే?
ఇండో అమెరికా.
ఇండో అమెరికానా? సో ఇంకా వేరే వెరైటీలు ఇక్కడ ఎక్కువగా ఏం నాటుకుంటారు ఈ నెంబర్ ఫైవ్ సెగ్మెంట్లో?
మనీషా.
మనీషా ఒకటి, మనీషా కానీ ఇండో అమెరికన్ వాళ్ళది నెంబర్ ఫైవ్ కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి సాగుబడి చేస్తూ ఉంటారు.
మనీషా ఒకటే నెంబర్ ఫైవ్. అవును
సో మీకు ఓవరాల్గా అంటే ఎలా ఉంది ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి? అక్కడ ఉన్న పరిస్థితులకి ఇక్కడ ఉన్న ఆంధ్రాలో ఉన్న పరిస్థితులు అధికంగా బొబ్బర ఈ నెంబర్ ఫైవ్ సెగ్మెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పండించే పరిస్థితులు అక్కడ కనిపించట్లేదు.
అవును.
కానీ ఇక్కడ అధికంగా సాగు చేయడానికి కారణం ఏంటి? ఇక్కడ అంత బొబ్బర లేదనా లేకపోతే ఏంటి?
ఇక్కడ వాటర్ బాగున్నాయి, అది కాక బొబ్బరు కూడా కొంచెం తక్కువ తక్కువ అందుకని ఇక్కడ లైక్ చేస్తారు అందరూ ఎక్కువ మన ఆంధ్ర వాళ్ళు.
తక్కువ. ఓ ఓకే. సో మీకు ఇక్కడ పెట్టుబడి ఎంతవరకు వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు ట్రిప్స్ మైట్స్ వచ్చాక ఎకరానికి లక్ష రూపాయలు దాటిపోతుంది.
దాటిపోతుంది. ఓకే.
అంతకుముందు అంత పెట్టుబడి వచ్చేది కాదు. ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెట్టుబడి బాగా వస్తుంది.
పెట్టుబడి పెరిగింది. సో ఎట్లా కూలీల సమస్య తక్కువే ఉంటుందా?
కొంచెం ఒక్కో టైంలో టైట్గా ఉంటుంది, ఒక్కో టైంలో సిక్కుతారు.
ఓకే. ఎంత కూలీ ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ మామూలుగా ఆటో వాళ్ళకైతే మూడు వందలు, ఊర్లో వాళ్ళకి రెండు వందల యాభై,
రెండు వందల యాభై. అంటే ఆటోలో వేరే వారి నుంచి వస్తే ఒక యాభై రూపాయలు పెంచు.
వేరే నుంచి యాభై రూపాయలు ఛార్జీ.
ఓకే. అంతా కూడా బ్లాక్ సాయిల్ ఇక్కడ, అంతా కూడా నల్ల పొలమే మొత్తం.
నల్ల పొలమే
ఓకే ఓకే. ఎంత కౌలు ఉంటుంది ఇక్కడ?
ముప్పై.
ముప్పై వేల రూపాయల వరకు కూడా ఉంటుంది. సో ఇదండి ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే కనుక అధికంగా నెంబర్ ఫైవ్ సెగ్మెంట్ అనేది ఎంచుకుంటున్నారు. సో అయినప్పటికీ మీరు తోటలు గమనించుకున్నట్లయితే సో చాలా క్వాలిటీగా మెయింటైన్ అవుతున్నాయి ఇప్పటికీ కూడా. సో వాటర్ అనేది కంప్లీట్గా ఇంకా స్టాప్ అయిపోయినాయి, అయినప్పటికీ కూడా ఇంకా క్వాలిటీగానే ఉన్నాయి. సో ఇక్కడ కూడా మెయింటైన్ చేసిన వాళ్ళని బట్టే డిపెండ్స్ ఉంది, అంతేనా?
అవునవునండి,
సో ఇక్కడ నెంబర్ ఫైవ్ సెగ్మెంట్ అనేది చాలా బాగుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ కూడా ఎంతవరకు అయితే జాగ్రత్త తీసుకోగలరో మంచి మంది స్ప్రేయింగ్లు చేయడం వల్ల ఇక్కడ కూడా ఎవరైతే బాగా ఇంట్రెస్ట్గా స్ప్రేయింగ్లు చేయగలుగుతున్నారో వాళ్ళవి మాత్రమే కొంచెం తోటలు అయితే బాగున్నాయి. సో అంతేనండి. సో డిఫరెన్స్ ఉందా కొట్టకపోయినా కొట్టినా కానీ పెద్ద?
అంతే అంతే. ఏ లేదు రెండు మందులు కొడుతుంటేనే డిఫరెన్స్, కొట్టకపోతే ఇంకంత ముడసకపోద్ది. ఎక్కడైనా ఉన్నాయి చెట్లు ఇంకంతే ముడసకపోతాయి.
సో ఇక్కడికి వచ్చినందుకు మీకు హ్యాపీయేనా?
Happy, full happy.
కష్టపడి చేస్తున్నారు. ఓకే. నెక్స్ట్ ఇక ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి? ఎక్కువగా ఏ వెరైటీలు ఎంచుకుంటారు?
ఇదే number five super ten double five three one
Double five three one super ten two zero four three.
two zero four
So అవి ఎట్లా ఉన్నాయండి? వాటి పరిస్థితి ఎలా ఉన్నాయి ఇక్కడ?
two zero four ఇది సూపర్ టెన్ పోయిన సంవత్సరం కాడికి ఈ సంవత్సరం కొంచెం దిగుబడి తక్కువేనండి, తక్కువే.
దిగుబడి తక్కువే ఉంది.
టూ జీరో
సో మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఎంతమంది ఉండొచ్చండి
చాలా మంది ఉన్నారు,
సుమారుగా? ఒక ఐదు ఆరు వందలు ఉంటారా, వెయ్యి ఉంటారా?
పెంచే ఉంటారండి.
ఒక ఐదు వేల మంది ఉంటారు. ఇది రాయచూరు దగ్గర,
రాయచూరు ఇటు షాపూరు చుట్టుపక్కల ఉంటారు మంది
షాపూరు, ఇవన్నీ పదివేల మంది ఉన్నా కానీ ఆశ్చర్యపోవక్కర్లా.
ఉంటారు, కానీ మనకి తెలియదు కదా ఎక్కడెక్కడ ఉంటా.
మీకు తెలియదేమో, ఎందుకంటే నాకు ఫోన్ చేస్తుంటారు కాబట్టి నాకే కొంచెం ఐడియా ఉంది వాళ్ళందరూ.
అవును,
సో ఇక్కడ ఏంటంటే అధికంగా మన సైడ్ నుంచి వచ్చి మిరప పండించడానికి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం ఉన్న పరిస్థితులకి ఇదే ధరలు కనుక ఉంటే కనుక ఇక్కడ కూడా ఎక్కడికి వచ్చినా కానీ గిట్టుబాటు అవ్వలేని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా.
గిట్టుబాటు కాదు. ఏ ధరలో ఏ రేట్లు ఉంటే గిట్టుబాటు కాదు.
మనం ఏసీలో దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని ఇంకా తగ్గాక అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును,
సో చెప్పలేము, ఈ మార్కెటింగ్ అనేది చాలా డౌన్ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ కంపేర్ చేస్తే తోటలన్నీ బాగానే ఉన్నాయండి మీ అంచనా ప్రకారం?
అంతకేం లేవండి, ఉన్నోళ్ళే బాగున్నాయి, బాగలేని వాళ్ళే బాగలేవు.
బాగా ఎంత పర్సెంటేజ్ డ్యామేజ్ ఉంటుంది? యాభై పర్సెంట్ ఉంటుందా, అరవై పర్సెంటేజ్ డ్యామేజ్ ఉంటుందా ఇక్కడ?
ఇక్కడ అండి అంతే ఒక యాభై అరవై డ్యామేజ్.
యాభై అరవై శాతం డ్యామేజ్ కనపడుతున్నాయి. ఉన్న వాటిల్లో కొంచెం శుద్ధంగా ఉన్న చేలు కూడా ఉన్నాయి. సో ఇవి ఇదైతే ప్రెసెంట్ అయితే కనుక చాలా బాగుంది తోట కూడా. నెంబర్ ఫైవ్ సెగ్మెంటే ఇది. ఒక ఇరవై ఐదు క్వింటాల వరకు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కాపు కూడా బాగానే పట్టింది. సో నెంబర్ ఫైవ్ సెగ్మెంట్లో ఇండో అమెరికన్ వాళ్ళది ఇది. సో మీ వేరే వెరైటీలు ఉన్నాయి కానీ సో కాయ సైజు కానీ క్వాలిటీ కానీ కొంచెం ముడత కాయ రావడం కానీ సో కొన్ని లేట్గా పట్టుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో దీనికంటే కూడా ఇంకోటి ఏంది ఇది మనీషా హై వెయిట్ ఎక్కువ వస్తుంది అంటున్నారు, కానీ కొంచెం కాయ సైజు కొంచెం ముడత వచ్చే అవకాశాలు ఉంటుంది, లేటుగా కాపు సెట్ అవుతుంది ఒకసారి పెరిగిన తర్వాత అని.
మనీష్
సో ఇక్కడ ఆ రెండు కూడా అధికంగా ఎంచుకోవడం జరుగుతుంది. మనీషా ఒకటి, ఇండో అమెరికన్ వాళ్ళది నెంబర్ ఫైవ్ అయితే. సో మన ఇంకొక రైతు అయితే ఉన్నారు నింగప్ప అని. సో ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఫోన్ చేస్తుంటాడు, మందులు కూడా తీసుకుంటారు.
రా
సో తన ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం. చెప్పమ్మా, నీ పేరు చెప్పు.
నా పేరు నింగప్పన.
నింగప్ప. ఏంటి పరిస్థితి, ఏం ఎట్లా ఉంది మీ ఊరు?
ఏం చెప్పాలి, మా ఊరు పర్లేదన్న, డ్యామేజ్ ఎక్కువ అవుతున్నా అన్న.
మరి వేరే వాళ్ళ నుంచి వేరే ఊరు వాళ్ళే వచ్చి ఇక్కడ ఉంటున్నారు కదా, మా సైడ్ ఆంధ్ర నుంచి కర్ణాటకలో. సో ఇక్కడ ద్వేషాలు ఏముండవు, కలిసిపోతారా?
ఏ లేదు లేదన్న, కలిసిపోతాం.
అదేం లేదండి,
కలిసిపోతారు, ఇబ్బంది ఏముండదు.
మనం ఎట్లా ఉన్నామన్నా అక్కడ అట్లే ఉన్నారు అందరూ.
ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చి పండిస్తున్నారు అనే ద్వేషం ఏముండదు.
ఏం ఏం లేదన్న, కర్ణాటక వాళ్ళే కదన్న ఇచ్చింది పొలము. వాళ్ళు చేయరన్న మిరప, ఆంధ్ర వాళ్ళే చేయరు, చేయరు చేసుకుంటారు.
చెయ్యరు, వాళ్ళు వచ్చి చేసుకుంటారు. వీళ్ళలోనే వీళ్ళకి పోటీ, కౌలు.
పోటీ వీళ్ళనే వీళ్ళు ఉంది కౌలు, కౌలుతో కాంపిటీషన్
ఆంధ్రాలో ఆంధ్ర వాళ్ళు కాంపిటీషను. పొలాలు దొరుకుతాయండి ఇక్కడ ఈజీగా, దొరకవా?
ఫుల్
దొరుకుతామన్న.
ఒకసారి దొరుకుతాయి, ఒక్కసారి టైట్
టైము లాస్ట్ ఇయర్ అయితే దొరకలే,
దొరకలేదు. ఈ సంవత్సరం దొరుకుతుంది.
ఈ సంవత్సరం తగ్గుతుంది, ఎందుకంటే కాయ ధరలు లేవు కదా.
కాయలు లేవు, ధరలు లేవు. కొంతమందికి పోయిన సంవత్సరం లాస్ వచ్చిన వాళ్ళు ఈ సంవత్సరం లాస్ వస్తే కొంచెం ఉండటం కష్టం ఉండటం.
వాళ్ళందరూ కొంచెం అక్కడ నుంచి వచ్చినా ఇక్కడికి వచ్చి లాస్ వచ్చినా కానీ ఎవరికి ఉండబుద్ధి కాదు, అదో మెంటల్ టెన్షను.
అవును,
ఓకే, సో ఏ వెరైటీలు ఎంచుకున్నావు, ఎంత విస్తీర్ణం సాగుబడి చేసావు?
నేను టెన్ ఎకరాలు వేసానన్న, పది ఎకరాలు.
పది ఎకరాలు వేశారు. మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాది నలభై ఎకరాలు ఉంది.
ఎంత ధర ఉంది ఇక్కడ? అంటే భూమి ధరలు ఎంత ఉన్నాయి?
నైన్ ల్యాక్ వరకు ఉన్నదన్న.
నైన్ ల్యాక్స్ వరకు ఉన్నాయి ఈ గబ్బూర్కి సరౌండింగ్లో ఏడు కిలోమీటర్ల వరకు కూడా.
ఏడు కిలోమీటర్లు.
ఓకే, గబ్బూర్లో అయితే
గబ్బూర్లో ఫిఫ్టీన్ వరకు ఉందన్న.
ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఉంది, పదిహేను లక్షల వరకు కూడా ధరలు ఉన్నాయి భూమి వాల్యూ. కౌలు
కౌలు ఇక్కడ చూసుకుంటే గబ్బూరు ఎక్కువన్న, ఇక్కడ థర్టీ టూ వరకు ఉండదు
గబ్బూరే థర్టీ టూ, ముప్పై రెండు వేలు హైయెస్ట్.
హైయెస్ట్ అన్న.
ఆ గబ్బూర్లో అయితే
ముప్పై ఐదు దాటిందన్న.
అంటే ఏడు కిలోమీటర్ల దగ్గరకు వెళ్తే కనుక ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా ఉంటుంది అంటున్నారు. అంటే ఇక్కడ ఉన్న పరిస్థితి, ఇక్కడ ధరలు ఎక్కువగా ఉంటే ఇంకొక నాలుగు వేలు ఐదు వేలు చేను తగ్గు ఎక్కువగా ధర పెట్టైనా తీసుకోవడానికి అయితే రెడీగా ఉంటారు. కానీ ఇక్కడ ఈ సంవత్సరం ఉన్న పరిస్థితి ఏంటంటే అంటే ఈ ధరలే కొనసాగవచ్చు, తగ్గితే రెండు మూడు వేలు కూడా తగ్గవచ్చు, ఎందుకంటే కొంచెం అంత ఆశించిన స్థాయిలో ధరలు లేవు కాబట్టి.
తగ్గొచ్చు. అదే ఒకటన్నా, ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ఉంది కదన్నా, ఇది లాస్ట్ ట్రిప్
సో వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. సో నెక్స్ట్ ఇయర్ కూడా ఎంతవరకు వాటర్ వచ్చే పరిస్థితులు ఉంటాయి అనేది చెప్పలేము.
అది చూసుకొని చెప్తాను.
ఓకే, సో ఏ వెరైటీలు ఎంచుకున్నారు మొత్తం? టూ జీరో ఫోర్ త్రీ ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
టూ జీరో ఫోర్ త్రీ ఒక ఆరు ఎకరాలు అన్న,
ఆరు ఎకరాలు. ఎలా ఉంది?
పర్లేదన్న, కొంచెం పది కాడికి రావచ్చు అనుకుంటాం.
పర్లేదు, ఎన్ పది క్వింటాల వరకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉందన్న,
సో మీ ఓవరాల్గా కూడా అంత యావరేజ్గా టూ జీరో ఫోర్ త్రీ అయితే లేదు.
లేదు
సో ధరలు పడిపోయినాయి. సో మీ ఒపీనియన్ ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు ఇప్పుడు? పడిపోయినాయి కదా, అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ వెరైటీ ఎంచుకోవడానికి భయపడతారుగా.
పడిపోయినా ఏ భయపడతా ఉన్నా, కానీ మంచి వెరైటీ అన్న, దిగుబడి వస్తుంది. ఈ ఇయర్ కొంచెం వర్షం లేదు కదన్న, దానికి తేడా వచ్చింది.
ఓకే, గత సంవత్సరం కూడా ఎంచుకున్నావు కదా నువ్వు, ఎన్ని క్వింటాలు వచ్చింది?
వేసుకున్నాం పదిహేడు వచ్చిందన్న,
యావరేజ్ పదిహేడు క్వింటాలు వచ్చింది. మొత్తం అమ్మేసావా ఉన్నాయా?
అమ్మేసాము, కొన్ని ఉన్నాయి అమ్మేసాము.
కొన్ని ఉన్నాయి, అమ్మేసావు. అంటే లాస్ట్ ఇయర్ ఏ రేటు మీద అమ్మావు?
ఫిఫ్టీ ఫైవ్ అన్న.
యాభై ఐదు వేలు అమ్మావు. సో లాస్ట్ ఇయర్ యాభై ఐదు వేల మీద అమ్మితే ఈరోజు దాదాపు ఇరవై వేల లోపులోకే ఈ రోజు అయితే మార్కెట్ ఉంది. సో మ్యాక్సిమం ఇరవై పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల రూపాయలే మార్కెట్ అయితే ఈ రోజు ఉంది.
అవునన్న.
సో అసలు ఆ ధరకి ఈ ధరకి కంపేర్ చేస్తే ఈ బాడిగ వెరైటీలు అనేది అదే అధికంగా ఎంచుకోవడం జరుగుతుంది. సో దీనివల్ల మార్కెటింగ్ కూడా అంత బాగాలేదు. సో మరి నెక్స్ట్ ఇయర్ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది మనం సమ్మర్లో దాన్ని బట్టి ఒక అంచనాకు వచ్చి ఒకవేళ ఎంచుకుంటే ఏ సీడ్ ఎంచుకోవాలి, సో ఎలాంటి దిగుబడులు వస్తాయి, దాంట్లో క్రాస్ బ్రీడ్స్ కానీ ఏమైనా ఉంటే అవి బెటర్ అనేది కూడా మనం ఒక వీడియో అయితే అందించడం జరుగుతుంది. సో ఇంకా ఓవరాల్ ఇక్కడ పరిస్థితులు ఏంటి?
ఏమన్నా
ఇంకా ఇక్కడ పరిస్థితులు అంటే తోటలు ఎలా ఉన్నాయని,
పర్లేదన్న ఇప్పటికి. ఈ ఈ ట్రిప్ నీళ్ళు వస్తే కొంచెం ఏమైనా ధైర్యం అన్నది రైతులకి పెరిగే అవసరం.
ఇంకొకసారి నీళ్ళు వస్తే కొంచెం ధైర్యం వస్తుంది, ఇంకో రెండు మూడు క్వింటాలు పెరిగే అవకాశాలు ఉంటుంది. ఓకే,
ఇండో ఫైవ్ అయినా వస్తుంది అన్న, బ్యాడిగి కొంచెం డౌట్ అన్న, డౌట్ అన్న
బాడికి డౌటే. ఎండో ఫైవే ఎక్కువ, ninety percent Indo five number five ఎక్కువ.
ఎక్కువ. Indo five double five three one
Double five three one double five three one ఎంత వచ్చే అవకాశాలు ఉంది?
ఇక్కడ ట్వంటీ ఫైవ్ అబవ్ వస్తుంది అన్న.
ట్వంటీ ఫైవ్ అబోనే వస్తుంది. సో ఎందుకంటే ఈ స్టేజ్లో ఉంటుంది double five three one same ఇట్లా పెరుగుతుంది.
ఇష్టం ఇట్లే పెరుగుతాను, అది కాయ అయ్యేదే కనిపించదు అన్న,
కాయ ఏది కనిపించదు, దగ్గరగా పడింది. మా సైడ్ ఈ సంవత్సరం అయితే డబల్ ఫైవ్ త్రీ వన్ ఒక్క తోట కూడా లేదు, మొత్తం కూడా బొబ్బర, తెల్లదోమ తట్టుకోలేక మొత్తం కూడా బొబ్బర స్టార్టింగ్లోనే వచ్చి సో కొంతమంది అయితే దున్నేసిన పరిస్థితులు అయితే కనుక ఎక్కువగా ఉన్నాయి.
దగ్గరగా పడుతుంది. ఇక్కడ ఉన్నాయన్న ఇప్పుడు చాలా రోజులు ఎక్కువ రోజులు మందు కొట్టిన ఆపేస్తే వస్తా ఉన్నాను.
సో ఇదండి ఈ ఏరియాలో గబ్బూర్ అనే ఏరియాలో అయితే కనుక ఇక్కడ ఉన్న పరిస్థితి రాయచూర్ దగ్గర. సో మరి నేను మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి, bye bye, love you all.